Hi friends, welcome to our channel Telugu Muchata. Pushpa 1, Pushpa 2 చిత్రాల్లో జాలిరెడ్డి పాత్రలో నటించిన నటుడు ధనుంజయ్ అయితే 38 ఏళ్ల వయసులో పెళ్లిపీటలెక్కారు. అయితే అభిమానులు ఆయన్ని దాలి అని పిలుస్తుంటారు. ఇక ధనుంజయ వివాహం ధన్యత అనే అమ్మాయితో ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ధనుంజయ పెళ్లి వేడుకకు కుటుంబ సభ్యులు, బంధువులు, సెలబ్రిటీలు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక ధనుంజయ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు కూడా చూడముచ్చటగా ఉన్నాయి. వధూవరులు ఇద్దరూ కూడా సంప్రదాయ వస్త్రధారణలో ఎంతో అందంగా కనిపించారు. పెళ్లి కూతురు ధన్యత అయితే తాను ఇష్టపడిన వ్యక్తిని తన వాడిని చేసుకోబోతుండటంతో పట్టలేని సంతోషంలో ఉన్నారు. తాళి కడుతున్న దృశ్యాలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ధన్యత, ధనుంజయ్ ఇద్దరూ ప్రేమతో ఒకరిపై ఒకరు ముద్దులు కురిపించుకున్నారు. పుష్ప చిత్రంలో ధనుంజయ్ కొండారెడ్డి తమ్ముడుగా నటించారు. అయితే పుష్ప 2లో అతడి పాత్రకి అంతగా ప్రాధాన్యత దక్కలేదనే చెప్పాలి. ఇక పుష్ప 3 కూడా అనౌన్స్ చేశారు కాబట్టి అందులో ఏమైనా ధనుంజయ్కి ప్రాధాన్యత ఉంటుందేమో చూడాలిక. అయితే daali dhananjay చిత్రాలతో నటించిన సప్తమి గౌడ ధనుంజయ్ హల్దీ వేడుకకు హాజరయ్యారు. ధనుంజయ్ ధన్యతల ఆనందంలో పాలు పంచుకున్నారు.
మరి ధనుంజయ ధన్వితలకు మీరు విషెస్ తెలపాలనుకుంటే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.